హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ నమస్కారం. మార్నింగ్ వాకింగ్ విషయాలు చెప్తాను. వాకింగ్ చేయడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒక 10 రకాల ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అసలు ఏ సమయంలో నడవాలి అని అనుకుంటాం. ఎప్పుడైనా ఎక్కువ అయితే ఉదయం పూట వాకింగ్ చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ముందుగా నెమ్మదిగా నడవడం మొదలుపెట్టి తర్వాత తర్వాత వేగాన్ని పెంచాలి. రోజు ఒక 30 నుంచి 40 నిమిషాల పాటు వాకింగ్ చేయడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటారు. మనకు అసలు ముందు అయితే ఫస్ట్ నడవడం వల్ల ఏదైనా గుండెకు సంబంధించిన వ్యాధులు వచ్చే ముప్పు తగ్గుతుందంట. అంటే హార్ట్ అటాక్ వంటివి తగ్గుతాయి అని. అంటే నేను పూర్తిగా అని అంటే నాకు తెలిసింది నేను మీకు చెప్తున్నాను. తర్వాత మన బొక్కలైతే ఎముకలు బలపడతాయి వాకింగ్ చేయడం వల్ల. రోజు వాకింగ్ చేయడం వల్ల మన ఎముకలు బలంగా మారుతాయి. మూడోది వచ్చి మన బోన్స్ గట్టిగా అవుతాయి. రోజు నడిస్తే మన కండరాలు బలంగా మారుతాయి. ఇంకా మనకు బెనిఫిట్ ఏంటంటే ముందు మన క్యాలరీస్ బర్న్ అవుతాయి. మెయిన్ మనుషులకు కావాల్సింది, మనము నాన్ వెజ్ తిన్నా వెజిటేరియన్ తిన్నా మనకి కొంత క్యాలరీస్ అనేది స్టోర్ అయిపోయి ఉంటాయి. ఈ వాకింగ్, రన్నింగ్, స్లో రన్ అంటే ఏజ్ 40 ఎబోవ్ వాళ్ళు స్లో రన్ అట్లా అలవాటు, రోజు ఎవరి అలవాటు వాళ్ళు చేస్తే ముఖ్యంగా క్యాలరీస్ బర్న్ అవుతాయి. మనం క్యాలరీస్ బర్న్ అయినాయి అని అంటే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ కూడా అవుతాం. దానివల్ల మనం ఆయుష్ కూడా పెరుగుతుంది. మెయిన్ ఏంటంటే వాకింగ్ వల్ల మనకి బాగా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, మానసిక ఒత్తిడి మాయమవుతుంది. ఒక్కొక్కసారి నాకు పర్సనల్గా నాకు ఏదైనా స్ట్రెస్ అనిపించి డిప్రెషన్ అనిపించింది, మనం కొన్ని విషయాలు ఎవరితో షేర్ చేసుకోలేం. అంటే షేర్ చేసుకునేంత ఎదుటి వాళ్ళకి అవి పెద్దగా అని అనిపించకపోవచ్చు. ఆ టైంలో నాకు ఒంటరిగా నడవడం చాలా ఇష్టం.
ఈ అలవాటు మీలో ఎంతమందికి ఉందో కామెంట్ చేయండి. మనకు నడవడం వల్ల మనం మామూలుగా 7కి అట్లా 6:30 7కి స్టార్ట్ అయితే 7:30 8కి మంచి ఎండ వస్తుంది. ఆ ఎండ వల్ల విటమిన్ డి కూడా దొరుకుతుంది. చాలా లాభాలు ఉంటాయి కదా. దానివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్, హెయిర్ లాస్కి కాకుండా ఉండడానికి, స్కిన్ అంటే గ్లో స్కిన్ కోసము ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మలబద్ధకం కూడా తగ్గుతుంది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా వాకింగ్ వల్ల. ప్రతి ఒక్కరూ వాకింగ్ చేయండి, ఎవరి ఆరోగ్యాన్ని వాళ్ళు కాపాడుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకే.